ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? sriramanavami పదమూడా లేదా పద్నాలుగా ఎప్పుడు జరుపుకోవాలి? ఇదే సందేహము చాలామందికి ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం పండుగలన్నీ తగులు మిగులుగా వచ్చాయి కాబట్టి మరి ఈ వీడియోలో sriramanavami పదమూడు లేదా పద్నాలుగా ఏ రోజున జరుపుకోవాలో మనం తెలుసుకుందాం. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ navami పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడు. అలాగే శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం తర్వాత రావణ సంహారం అయ్యాక సీతాదేవితో కలిసి శ్రీరాముడు అయోధ్యలో అడుగుపెట్టిన రోజు కూడా చైత్రమాసంలో శుద్ధ navami అని మన పెద్దలు చెబుతారు. ఈ రోజే సీతారాముల kalyanm చేస్తారు. ఆ రోజున శ్రీరామ నవమిగా జరుపుకుంటారు. అయితే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో శ్రీరామనవమి ఏ రోజు వచ్చిందో చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంది. ఎందుకంటే చాలా మందిలో శ్రీరామనవమి పదమూడా లేదా పద్నాలుగా ఏ రోజున జరుపుకోవాలి అనే సందేహం ఉంది. సాధారణంగా అందరూ క్యాలెండర్లో భద్రాచలంలో శ్రీరామ kalyanm ఎప్పుడు జరిగితే అప్పుడు శ్రీరామనవమి పండుగను జరుపుకుంటూ ఉంటారు. అయితే navami తిథి పదమూడు పద్నాలుగు తారీఖు రెండు రోజులు ఉండటంతో ఏ రోజు జరుపుకోవాలనే సందేహం చాలా మందిలో వచ్చింది. ఏప్రిల్ నెలలో పదమూడవ తేదీన navami తిథి పదకొండు నలభై ఒక్క నిమిషాలకు ప్రారంభమయ్యి మరుసటి రోజు అంటే ఏప్రిల్ పద్నాలుగు ఆదివారం తొమ్మిది ముప్పై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. navami తిథి పద్నాలుగో తారీఖు కన్నా పదమూడో తారీఖున ఎక్కువ సమయం ఉంది. కానీ పదమూడో తారీఖున navami తిథి పదకొండు నలభై ఒక్క నిమిషాలు ప్రారంభమవుతుంది. మన హిందూ సంప్రదాయం ప్రకారం సూర్యోదయం సమయంలో ఉండే తిథి ప్రకారం ఆ తిథికి సంబంధించిన పండుగలను జరుపుకుంటాం. కాబట్టి పద్నాలుగో తారీఖు ఆదివారం రోజు శ్రీరామనవమి జరుపుకోవాలి. శనివారం అంటే ఏప్రిల్ పదమూడున సూర్యోదయం సమయంలో navami తిథి లేదు. అంతేకాక పదమూడో తారీఖున అష్టమితో కూడిన navami ఉంది కాబట్టి పంచరాత్ర ఆగమనం ప్రకారం పదమూడవ తారీఖున శ్రీరామనవమి చేసుకోకూడదు. కాబట్టి పద్నాలుగో తారీఖున మాత్రమే శ్రీరామనవమి చేసుకోవాలి. బెల్లం మరియు మిరియాలు కలిపి తయారు చేసే పానకం చాలా మందికి ప్రీతిపాత్రమైనది. సో ఫ్రెండ్స్, మరి ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది, పద్నాలుగో తారీఖునే శ్రీరామనవమి పండుగను జరుపుకోవాలి. కాబట్టి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.